కాకినాడ జిల్లా తునిలోని శ్రీపొట్టి శ్రీరాములు గణపతినగర్ పార్కును మంత్రి దాడిశెట్టి రాజా ప్రారంభించారు. కోటి 50 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన శ్రీ పొట్టి శ్రీరాములు గణపతి నగర్ పార్కును మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధారాణి బాలు దంపతుల సమక్షంలో మంత్రి రాజా రిబ్బన్ కట్ చేసి లాంఛనంగా పార్కును ప్రారంభించారు. ఈ పార్కు మెయింటెనెన్స్ పై వాకర్స్ దృష్టి సారించాలని కోరుతున్నట్లు మంత్రి ప్రత్యేకంగా పేర్కొన్నారు. సీసీ కెమెరాలు మరియు మహిళలకు మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని అన్నారు.
ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ తుని పట్టణంలో కానీ తుని నియోజకవర్గంలో కానీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీరు అందరూ ఒక్కసారి నేను గమనించాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి క్షణం మా కౌన్సిల్ని ఎక్కడ రోడ్లు కావాలన్నా లేకపోతే ఈ పార్కుల విషయంలో అయితే మరి ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఏ స్టేజ్ లో ఉంది, ఎలా అవుతుంది, ఏం చేస్తున్నారు, అవుతుందా లేదా అని చెప్పి మా కౌన్సిల్ కి ఎప్పటికప్పుడు ఆరా తీసి ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తీర్చి ఈ రోజు ఇలా పార్కుని ఆయన చేతుల మీద ఓపెన్ చేసి మీ అందరికీ ఇక్కడ అందించడం జరుగుతుంది. కాబట్టి నాకు అనిపిస్తుంది తప్పైనా రాంగ్ అయినా నన్ను క్షమించండి. 30-35 సంవత్సరాలు అధికారంలో ఉండి తుని పట్టణాన్ని అయితేనే తుని నియోజకవర్గానికి అయితేనే అనపాతాలకు తొక్కేసి వాళ్ళు ఎదుగుదల చూసుకున్నారు తప్ప తుని పట్టణ ప్రజలకు కానీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏమి కావాలి, తుని ఎలా డెవలప్ చేయాలని చెప్పి ఒక్కసారి కూడా ఆలోచన చేయలేని ప్రతిపక్షం గురించి మీరు అందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయమని నేను కోరుతున్నాను.
అధికారం చేపట్టిన తర్వాత అందరూ గమనించారో లేదో, తునిలో గత 15 రోజుల ముందు వరకు పందులన్నా కనిపించలేదు ఎక్కడ కూడా. ఒక్క 15 రోజులు ఆదమరిచాం, మళ్ళీ పందులన్నీ రోడ్డు ఎక్కిసాయి. అంటే మాట్లాడి చెప్తున్నాను, ఈ పార్క్ మెయింటెనెన్స్ అన్నది గవర్నమెంట్ చూసుకుంటుంది, వాచ్మెన్ పెడుతుంది, మెయింటెనెన్స్ కడియం వాళ్ళకి అవ్వడం, మొత్తం అన్ని మెయింటెనెన్స్ అంతా గవర్నమెంట్ తీసుకుంటుంది, చూసుకుంటుంది. ఎవరికి దీన్ని ఏ రుసుము లేదు, ఏ ప్రత్యేక రుసుము అలాంటి ఏళ్ళు అంతా ఫ్రీ. మాస్టర్ చెప్పినట్టు కూడా కెమెరాలు ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా. ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే నేనే ఏర్పాటు చేస్తాను కెమెరాలు. అదేవిధంగా నేను ఇందాక అది ఎందుకు చెప్పానంటే, మనం కూడా 15-20 రోజులు ఆదమరిచామంటే ఎవరన్నా ఇక్కడికి వచ్చేవాళ్ళు బాధ్యత తీసుకుని, నేను ఒక ఫోన్ కాల్ దూరంలో ఉంటాను, ఏదన్నా బాధ్యతారహితంగా ఇక్కడ ఏమైనా జరుగుతుంటే మరి ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి అలర్ట్ చేస్తే నేను కూడా కమిషనర్ గారితోనో లేకపోతే చైర్పర్సన్ గారితోనో మాట్లాడి ఇది బాగుండేలాగా ఈ ప్రాపర్టీని మన వాకర్స్ ఓన్ చేసుకుని ఈ ప్రాపర్టీని కాపాడుకునే విధంగా చూసుకుందాం అని చెప్పేసి దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.
అదేవిధంగా మనం పేరు గురించి రకరకాల ఇది వచ్చాయి. ఇందులో నా స్వార్థాలు అయ్యి ఏం లేవు. మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారికి ఎంత చేసినా తక్కువే. ఇది చాలా తక్కువ నివాళి ఆయనకి చేసింది. ఒకవేళ పెట్టుకోవాలి అంటే గత రాజకీయ నాయకులాగా the Raja park అని నా పేరే పెట్టేసుకోవచ్చు. అలాంటి ఉద్దేశాలు అవి నాకు లేవు, పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదు. ఆ మహానుభావుడికి ఘనంగా నివాళులు అర్పించాలి కాబట్టి మంచి పేరే మనం పెట్టుకున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం రెండో ఇది లేదు, ఇందులోని రెండో ఆలోచన అది కూడా ఏం లేదు. దయచేసి ఎవరు కూడా రెండో ఆలోచన పెట్టుకోవద్దు. చాలా మంది చెప్పారు వైఎస్ఆర్ పార్క్ పెట్టమని ఇదని, కానీ ఆ మహానుభావుడికి అంతకన్నా మనం ఏం చేయగలం? చిన్నది ఆయనకి చేసిన నూలు పోగు లాంటిది ఇది. ఖచ్చితంగా అందరూ దీన్ని స్వాగతించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.